అనంతపురంలో పురుషోత్తముని రథయాత్ర ఘనంగా జరిగింది. బలభద్ర, సుభద్ర, జగన్నాథ స్వామి ఉత్సవమూర్తులను మేళతాళాలు, అరుదైన కళారూపాలతో ఘనంగా ఊరేగించారు. అడుగడుగున భక్తులు జేజేలు పలుకుతుండగా ఇస్కాన్ ఆధ్వర్యంలో జగన్నాథ యాత్ర అట్టహాసంగా జరిగింది. సప్తగిరి సర్కిల్ నుంచి నగరంలోని వివిధ ప్రాంతాల గుండా ఇస్కాన్ గోశాలకు రథయాత్ర చేరుకుంది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ఇస్కాన్ ప్రతినిధులు చేసిన హరే రామ హరే కృష్ణ నామస్మరణతో అనంత వీధులు మార్మోగాయి.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినూత.